అందరికీ నమస్కారం. idiramatter స్వాగతం. ఏపీలో వైసీపీ పరాజయం సంపూర్ణమైంది. 151 సీట్లతోటి ఘనంగా ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం చేసిన జగన్మోహన్ రెడ్డి 5 ఏళ్లు తిరగకుండానే సింగిల్ డిజిట్కి పరిమితమయ్యాడు. తెలుగుదేశం పార్టీ, జనసేన, బీజేపీ కూటమి 166 స్థానాల్లో ఘన విజయం సాధించి అసెంబ్లీలోకి ఘనంగా అడుగుపెట్టబోతుంది. వైసీపీ కేవలం 9 స్థానాలకే పరిమితమైంది. దాదాపు 9 జిల్లాల్లో ఖాతా కూడా తెరవలేకపోయింది. అటు శ్రీకాకుళం నుంచి ఇటు అనంతపూర్ దాకా, అంటే శ్రీకాకుళం, గోదావరి జిల్లాలు, కృష్ణా, గుంటూరు, ప్రకాశం, నెల్లూరు, అనంతపూర్, ఈ 9 జిల్లాల్లోనూ ఖాతా కూడా తెరవలేకపోయింది వైసీపీ. కంచుకోట రాయలసీమలో కూడా చతికిలబడింది. ఎందుకు ఇంత ఘోరమైన పరాజయం ఎదురైంది వైసీపీకి అంటే స్వయంకృతం. ఇది కేవలం స్వయంకృతం, జగన్మోహన్ రెడ్డి స్వయంకృతం. జగన్మోహన్ రెడ్డి 8 ఏళ్ల కష్టంతో 151 స్థానాలతోటి అధికారంలోకి వచ్చింది వైసీపీ 5 ఏళ్ల క్రితం. మరి అంత కష్టపడి సాధించుకున్న అధికారాన్ని నిలబెట్టుకోవాలిగా. నిలబెట్టుకోవాలంటే ఏం చేయాలి? జనం కోసం పనిచేయాలి, జనం ఆకాంక్షలు నెరవేర్చాలి, రాష్ట్రాన్ని అభివృద్ధి చేయాలి, రాష్ట్ర సంపద పెంచాలి, దాని ద్వారా వచ్చిన ఆదాయాన్ని పంచాలి, సంక్షేమం పేరుతో పంచాలి. ఇవేమీ చేయకుండా రాజధాని కూడా లేని రాష్ట్రాన్ని పూర్తిగా అభివృద్ధి అనే మాటనే పక్కన పెట్టేసి మనం సంక్షేమం ఇచ్చేస్తే చాలు, జనాలకు సంక్షేమం పేరుతో ఎంతో కొంత పనిచేస్తే చాలు, ఆ పంచడానికి కూడా డబ్బులు లేకపోతే అప్పులు తీసుకొచ్చి పనిచేస్తే చాలు, అది కూడా చాలకపోతే ప్రభుత్వ ఆస్తులు తాకట్టు పెట్టేసన్నా ఇచ్చేస్తే చాలు, మనం తినగా మిగిలిన దాన్ని అంటే ఈ ఎంగిలి చేతిని ఇదిలిస్తే చాలు, మళ్ళీ మనకు అధికారం ఇచ్చేస్తారు, సంక్షేమం అనే మాట ఒకటి చాలు, జనం అధికారాన్ని ఇచ్చేస్తారు అన్న ధోరణితో ఇష్టారాజ్యంగా ప్రవర్తించి వ్యవస్థల్ని సర్వనాశనం చేసి భ్రష్టు పట్టించి ప్రతి రంగాన్ని, ఏ రంగాన్ని వదలకుండా అన్ని రంగాల్లోనూ రాష్ట్రాన్ని సర్వనాశనం చేసేస్తే జనం చూస్తూ ఊరుకుంటారా? చేయాల్సిన నష్టమంతా చేసేసి why not 175 అనేస్తే జనం ఓట్లేసేస్తారా? అందుకే అదను కోసం చూసి కర్రు కాల్చి వాత పెట్టారు. సరిగ్గా ఇంత ఘోర పరాజయం దేశంలో బహుశా ఎవరికీ ఎదురై ఉండదు. ఏ ప్రభుత్వానికి గతంలో ఏ రాష్ట్రంలో ఎత్తుకున్నా కానీ, ఏ రాష్ట్రంలో చూసినా కానీ ఇంత ఘోర పరాజయం అంటే 5 ఏళ్ల క్రితం భారీ మెజార్టీ అంటే ఎవరికీ రానంత మెజార్టీ, తిరుగులేని మెజార్టీతో గెలిచిన ప్రభుత్వం, తిరుగులేని మెజార్టీతో అధికారం చేపట్టిన ప్రభుత్వం 5 ఏళ్ళు తిరగకుండానే సింగిల్ డిజిట్కి పరిమితమై ఇంత ఘోరంగా, ఇంత అధమ స్థాయిలో, ఇంత ఘోరంగా ఓడిపోయే పరిస్థితి అసలు దేశ చరిత్రలో లేదు. ఆ రికార్డుతో 5 ఏళ్ల క్రితం ఏ స్థాయిలో అయితే రికార్డు మెజార్టీతో గెలిచాడో అదే రికార్డు తేడాతో రికార్డు పరాజయాన్ని నమోదు చేశాడు. కనీసం రెండో స్థానం కూడా లేకుండా పోయింది. టీడీపీ తర్వాత రెండో స్థానం కూడా దక్కించుకోలేకపోయింది. లాస్ట్ టైం టీడీపీకి కూడా 23 స్థానాలే వచ్చాయి, అయినా రెండో స్థానంలో నిలిచింది. వైసీపీ తర్వాత రెండో స్థానంలో నిలిచింది. కానీ వైసీపీకి ఈసారి మూడో స్థానం దక్కింది. రెండో స్థానంలోకి జనసేన వచ్చేసింది. అది కూడా మూడో స్థానం కూడా బీజేపీ కన్నా ఒక్క సీటు ఎక్కువతో, బీజేపీకి 8 వస్తే 9 స్థానాలతో. అంటే why not 175 అన్న పార్టీ 9 స్థానాలు మాత్రమే దక్కించుకునింది. అంటే నవరత్నాలతో గెలిచిపోదాం అనుకున్న పార్టీకి జనాలు నవస్థానాలు మాత్రమే దక్కించారు. కర్రుగాల్చి వాత పెట్టారు. ఇది నిజానికి అందరికీ గుణపాఠం. దేశంలో ఉన్న ప్రతి ప్రభుత్వానికి, ప్రతి రాష్ట్ర ప్రభుత్వానికి, ప్రతి ముఖ్యమంత్రికి ఒక గుణపాఠం లాంటిది. నిజంగా జగన్మోహన్ రెడ్డి ఓటమి అనేది ఒక గుణపాఠం. సంక్షేమ పథకాలే కాదు జనాలకు కావాల్సింది, జనాలకు కావాల్సింది ఏదో తెలుసుకొని చేయాలి, అభివృద్ధి కూడా కావాలి. అంటే రాష్ట్రం వాళ్ళకి కావాల్సిన మౌలిక సదుపాయాలు కల్పించాలి, నిరుద్యోగాన్ని తగ్గించాలి, ఉద్యోగ అవకాశాలు పెంచాలి, పారిశ్రామికంగా వృద్ధి సాధించాలి, వ్యవసాయ రంగాన్ని వృద్ధిలోకి తీసుకురావాలి. అనేక రకాలైన కోరికలు అవన్నీ నెరవేరిన తర్వాత మాత్రమే జనాలు సంక్షేమం గురించి ఆలోచిస్తారు. నువ్వు అవేమీ చేయకుండా ఓన్లీ సంక్షేమం ఇచ్చేస్తే జనాలు ఊరుకోరు, కర్రు కాల్చి వాత పెడతారు అని నిరూపించింది ఎన్నికలు. మొత్తానికి అన్ని రాష్ట్రాలకు కూడా అందరూ ముఖ్యమంత్రులు కూడా, దేశంలో ఉన్న అందరు ముఖ్యమంత్రులకు కూడా ఒక గుణపాఠం లాంటిది జగన్మోహన్ రెడ్డి జరిగిన ఈరోజు జగన్మోహన్ రెడ్డి జరిగిన పరాభవం. మరి ఈ పరాభవం నుంచి పాఠాలు నేర్చుకుంటాడా? సరిపోయింది. నేర్చుకోలేకపోయాడంటే ఆ తర్వాత ఇంకా వైసీపీ అనే పార్టీ చరిత్రలో మిగిలిపోయే పరిస్థితులు ఉన్నాయి ఈ రోజున. అంటే అంత దారుణమైన పరిస్థితులు, అంత దయనీయమైన పరిస్థితుల్లో పడిపోయింది ఆ పార్టీ ఈ రోజున. 5 ఏళ్ల క్రితం అధికారంలోకి వచ్చిన క్షణం నుంచే ఎందుకు ఇచ్చారు అసలు జగన్మోహన్ రెడ్డికి అధికారం? ఒక్క ఛాన్స్, ఒక్క ఛాన్స్ అన్నాడు. అనేక ఆయన పూర్తిగా ఆ రోజున చంద్రబాబు నాయుడు ఏం చేయలేదని కాదు, ఇంకేమీ కాదు, జనంలో ఉన్నాడు, 8 ఏళ్ల పాటు జనంలోనే తిరుగుతున్నాడు, దాంతో జనం ఓన్ చేసుకున్నారు. ఒక్క ఛాన్స్ అన్నాడు. ఒక్క ఛాన్స్ అంటే ఏదో చేస్తాడేమో, చంద్రబాబును మించి ఏదైనా చేస్తాడేమో అంటే రాజధానిని మార్చనన్నాడు, ఎన్నెన్నో హామీలు ఇచ్చాడు.
ఏదో చేస్తాడేమో ఏదో చేస్తాడేమో అని జనం అధికారం ఇస్తే ఆయన చేసిందేంటి? ఈ 5 ఏళ్ల పాటు పూర్తిగా తన వ్యక్తిగత కక్షలు తీర్చుకోవడానికి, వాటిని రాజకీయ కక్షలను కూడా చెప్పలేము నిజానికి, వ్యక్తిగత కక్షలు, చంద్రబాబు మీద తనకున్న వ్యక్తిగత కక్ష తీర్చుకోవడానికి, తెలుగుదేశం పార్టీ పైన తనకున్న కక్షను తీర్చుకోవడానికి తెలుగుదేశం పార్టీ నాయకులందరినీ ఇబ్బంది పెట్టడం, అధికారంలోకి వచ్చిన క్షణం నుంచి కూడా పార్టీ నాయకుల్ని ఇబ్బంది పెట్టడం, ఏ కేసులు పెడదామా, చంద్రబాబు మీద ఏ కేసులు పెడదామా, ఆ 5 ఏళ్ల పాటు ఆ కేసులు పెట్టడం కోసంగానే కృషి చేశాడు. ఆ మొదలెట్టడమే కూల్చివేతతో మొదలెట్టాడు. రెండో రోజే ఆ కక్ష సాధింపు చర్యలు మొదలెట్టాడు. ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం చేసిన రెండో రోజే కక్ష సాధింపు చర్యలు మొదలెట్టాడు. పూర్తిగా 5 ఏళ్ల పాటు కక్ష సాధింపులకే కేటాయించాడు పూర్తిగా. మిగతా అన్నీ కూడా వదిలేశాడు. పంచడం, కక్ష సాధింపులు, ఈ పోలీసు వ్యవస్థను పూర్తిగా నిర్వీర్యం చేశాడు. పోలీసులు అంటే వైసీపీ తన పార్టీ రౌడీలుగా మార్చుకున్నాడు. మార్చుకొని వాళ్ళని ప్రయోగించడం, ప్రతిపక్షం మీద ప్రయోగించడం, ప్రతిపక్ష నాయకుల్ని వేధించడం, సాధించడం, రాజకీయంగా వేధించడం, ఇవి తప్ప ఇంక వేరే వేరే చర్యలు మిగతా అన్నీ కూడా వదిలేశాడు. పరిపాలన అనేదే లేదు. తను ఒక రాజులాగా ఫీల్ అవుతూ అసలు జనాల్లోకి రావడం, అంతకుముందంతా జనాల్లో ఉన్న వ్యక్తి జనాల్లోకి రావడమే మానేశాడు. తర్వాత ముఖ్యమంత్రి అయినప్పటి నుంచి జనానికి కనిపించడం మానేశాడు. కనీసం జనాలకు కనిపించడం కదా, వాళ్ళ పార్టీ నాయకులకి, వాళ్ళ పార్టీ ఎమ్మెల్యేలకు కూడా అపాయింట్మెంట్లు ఇవ్వడం మానేశాడు. పరదాలు కట్టుకొని జనాల్లోకి రావడం అంటే తను ఒక రాజు, తను విదిలించింది జనాలు తిని బతకాలి అన్న ధోరణిలో ఆయన 5 ఏళ్ల పాలన సాగడం. ఒకప్పుడు అంటే జనం వాళ్ళకి నచ్చనిది, ప్రభుత్వాలు ఏదైనా వాళ్ళకి నచ్చని పని చేస్తే వెంటనే రోడ్ల మీదకి వచ్చేవాళ్ళు, రోడ్ల మీదకి వచ్చి ధర్నాలు చేసేవాళ్ళు, నిరసన వ్యక్తం చేసేవాళ్ళు. ఇప్పుడు ఆ పరిస్థితులు ఉండట్లే, జనాలు ఎవరు పట్టించుకోవట్లే, గమ్మున ఉంటున్నారు, వాళ్ళ సమయం కోసం వెయిట్ చేస్తున్నారు. దాంతో జనం నాడి అర్థం కావట్లే. ప్రధానంగా ఆయన చేసుకుంటూ పోతా ఉంటే చంద్రబాబును అరెస్ట్ చేసి, చంద్రబాబు మీద అవినీతి ముద్రలు వేసేసి, రకరకాల కేసులు పెట్టి ఆయన 50 రోజులు జైల్లో పెట్టేసి ఇవన్నీ చేసేస్తే జనం అంతా ఆయన అభినందిస్తారు, జనం తనను సపోర్ట్ చేస్తున్నారు అని ఫీల్ అయ్యాడు ఆయన నిజానికి. కానీ జనం ఇవన్నీ సైలెంట్గా చూస్తూనే వచ్చారు. అంటే వాళ్ళు ఇష్టం వచ్చినట్టు దూషించడం, ఒక్కొక్కరు మాట్లాడడం, కొడాలి నాని కానించి వాళ్ళు ఆయన మంత్రులు, మంత్రివర్గంలో మంత్రులు, ఆ పార్టీ నాయకులు, చిన్న చోటా మోటా నాయకులు కానించి అందరూ కూడా చంద్రబాబు పేరెత్తే అర్హత కూడా లేని నాయకులందరూ కూడా చంద్రబాబును దూషించడం, అంటే ప్రతిపక్ష నాయకులను దూషించడం, ఆయన వయసు కూడా కనీసం వాటి గౌరవం కూడా దూషించడం, వాళ్ళ కుటుంబ సభ్యులను దూషించడం, ఇలా విచ్చలవిడిగా ఇష్టారాజ్యంగా వాళ్ళు ఏం చేసినా చెల్లుబాటు అయిపోతూ కేసులు పెట్టి వేధించడం, వీటికే మొత్తాన్ని సమయం అంతా కేటాయించేసి మనం సంక్షేమం ఇచ్చేస్తే చాలులే అంటే ఆయన ఉద్దేశంలో రాజశేఖర రెడ్డి రెండోసారి గెలిచినప్పుడు, అంటే 2009లో కాంగ్రెస్ పార్టీ మళ్ళీ ఇంకోసారి అధికారంలోకి వచ్చినప్పుడు కేవలం రాజశేఖర రెడ్డి సంక్షేమ పథకాల వలన ఆయన అధికారంలోకి వచ్చాడు, మనం కూడా సంక్షేమ పథకాలు ఇచ్చేస్తే చాలు, మనం కూడా మళ్ళీ అధికారంలోకి వచ్చేస్తాం అనేది ఆయన ధీమాగా ఉండేది. కానీ రాజశేఖర రెడ్డి ఆ రోజు 2009లో అధికారంలోకి వచ్చినప్పటికీ చాలా ఫ్యాక్టర్స్ ఉన్నాయి. అది ఆయన అధికారంలోకి రావడానికి కారణం ఒక్క సంక్షేమం మాత్రమే కాదు, అనేక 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 కారణాలు, చాలా ఫ్యాక్టర్స్ ఉన్నాయి. కేంద్రంలో మన్మోహన్ సింగ్ ఫ్యాక్టర్ ఒకటి ఉంది, ఆ రోజున చిరంజీవి పార్టీ ప్రజారాజ్యం ఫ్యాక్టర్ ఉంది, అనేక అనేక ఫ్యాక్టర్స్ కలిసి వచ్చాయన. కానీ మా రెండోసారి మళ్ళీ అధికారంలోకి రాగలిగాడు. ఆ విషయాన్ని మర్చిపోయేసి ఈయన కేవలం సంక్షేమం సంక్షేమం అనుకుంటూ సంక్షేమానికి ఇచ్చేసి 2,63,000 కోట్లు నేను సంక్షేమానికి పెట్టేశాను అని చెప్తున్నాడు. 11 లక్షల కోట్లు అప్పు చేసేసాడు. మరి ఇవి చూస్తాడు కదా, ఇచ్చిన రోజులు సంక్షేమం ఆ 2,63,000 కోట్లు జనం తీసుకుంటారు. కానీ ఓటేసే ముందు ఆ 11 లక్షల కోట్ల అప్పును చూస్తారు, నీ పరిపాలనా సామర్థ్యాన్ని చూస్తారు, తమకు కావలసిన మౌలిక సదుపాయాలను చూస్తారు, ఉద్యోగ ఉపాధి అవకాశాలను చూస్తారు, తమకు జవాబుదారీగా ఉండాలని కోరుకుంటారు. ప్రభుత్వంలోని వాళ్ళు అంటే ఒక ముఖ్యమంత్రి, ప్రభుత్వ పెద్ద ఒక ముఖ్యమంత్రి తమకు జవాబుదారీగా ఉండాలని కోరుకుంటారు. ఇవేమీ లేకుండా ఇష్టారాజ్యంగా ప్రవర్తించి కేవలం నీ వ్యక్తిగత అవసరాలు, నీ వ్యక్తిగత కక్షలు అవి తీర్చుకోవడానికి చూడడం, అవినీతిని ఆయన చెప్తుంటాడు జగన్మోహన్ రెడ్డి పదే పదే, అవినీతి లేని పాలన అందిస్తున్నాను నేను అనేసి. నిజమే, అంటే ఆయన చెప్పినట్టుగా అధికారులకు అవినీతి చేసే అవకాశాన్ని కూడా ఆయన ఇవ్వాల. పూర్తిగా అవినీతి మొత్తాన్ని వ్యవస్థీకృతం చేశాడు, కేంద్రీకృతం చేశాడు. ఎక్కడెక్కడ ఉన్న అవినీతిని ఏ విధంగా అవినీతి చేయొచ్చు, మొత్తం వైసీపీ నాయకులకి, వైసీపీ ఎమ్మెల్యేలకి, ప్రభుత్వంలోని పెద్దలకి, తను కోరుకున్న వాళ్ళకి, వాళ్ళు ఇష్టారాజ్యంగా ఎట్లన్నా అనేక అనేక విభాగాల్లో, అంటే రాష్ట్రానికి ఆదాయం లేకపోయినా వాళ్ళకి మాత్రం ఆదాయం కావలసినంత ఆదాయం సమకూర్చి పెట్టాడు. అంటే అనేక మార్గాల్లో, మద్యం ద్వారా, ఇసుక ద్వారా, మైనింగ్ ద్వారా ఎన్నెన్ని అవకాశాలు ఉన్నాయో అన్ని అవకాశాలను ఉపయోగించుకున్నాడు. రకరకాల పథకాల పేరుతోటి అనేక రకాలుగా అవినీతి, ఎక్కడ పట్టినా అవినీతి, ఎవరు ప్రశ్నించే వాళ్ళు లేరు, ప్రశ్నిస్తే వాళ్ళ మీద కేసులు. ఈ స్థాయిలో విచ్చలవిడిగా ప్రవర్తిస్తే జనం ఏం చేస్తారు అనే దానికి సరైన ఉదాహరణ ఈరోజు తీర్పు. నిజానికి ఇది చారిత్రాత్మకమైన తీర్పు. ఇది ఇలాంటి తీర్పు ఆంధ్రప్రదేశే కాదు, దేశ చరిత్రలోనే ఇప్పటివరకు ఎప్పుడు చూసుండము అలాంటి తీర్పు ఇది. కాబట్టి నిజానికి లాస్ట్ టైం జగన్మోహన్ రెడ్డికి వచ్చిన ఆధిక్యం కన్నా కూడా భారీ ఆధిక్యం సాధించింది ఈరోజు తెలుగుదేశం, జనసేన, బీజేపీ. వాళ్ళ మీద ఇది దీనికి పొంగిపోవడం కాకుండా వాళ్ళ మీద ఇంకా బరువు బాధ్యతలు భారీగా ఉన్నాయి. ఇప్పుడు ఈ విజయాన్ని ఒక బాధ్యతగా తీసుకొని ప్రవర్తిస్తే, బాధ్యతాయుతంగా ప్రవర్తిస్తే, అంటే జగన్మోహన్ రెడ్డి 5 ఏళ్ల పాలనని ఒక హెచ్చరికగా తీసుకొని, అంటే ఎలా ప్రవర్తించాలి, పాలకులు ఎలా ఉండాలి, ఎలా ప్రవర్తించాలి అనే విషయంలో హెచ్చరికగా తీసుకుని ప్రవర్తిస్తే, అంటే ఇప్పుడు ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు అవుతున్నాడు కాబట్టి ఆయనకున్న పాలనా అనుభవం దృష్ట్యా ఆయనకు తెలుసు ఎలా ఉండాలి, జనం ఏం కోరుకుంటున్నారు అనే విషయం ఆయనకు తెలుసు కాబట్టి ఆయనకు ప్రత్యేకంగా చెప్పాల్సిన అవసరం లేదు. కూటమిలో మిగతా పార్టీలు కావచ్చు, అందరూ కూడా చంద్రబాబు నాయుడు సహకరించడం, అందరి సహకారం తీసుకుని చంద్రబాబు నాయుడు ముందుకెళ్ళి జనం ఆకాంక్షలు నెరవేరిస్తే, ఇకనైనా కానీ ఒక రాజధానిని ఏర్పాటు చేసి రాష్ట్ర ఆదాయాన్ని పెంచి, చంద్రబాబు కూడా భారీగా ఇచ్చున్నాడు ఆయన హామీల్లో సంక్షేమ పథకాల కోసంగా.
భారీ హామీలు ఇచ్చినాడు. ఆ సంక్షేమ పథకాలు అమలు చేయడానికి కూడా భారీగా డబ్బులు అవసరం ఉంటుంది. ఇలాంటి పరిస్థితులు, దివాలా తీసిన పరిస్థితుల్లో, రాష్ట్ర ఆర్థిక వ్యవస్థ చిన్న భిన్నం అయిపోయిన ఈ పరిస్థితుల్లో ఆయన ముఖ్యమంత్రి అవుతున్నాడు. ఆయన ముఖ్యమంత్రి పదవి అనేది ఈ రోజున ముళ్ళ కిరీటం లాంటిది. అలాంటి కిరీటాన్ని ధరిస్తున్నాడు ఆయన. అదే చిన్న విషయం కాదు. మళ్ళీ రాష్ట్రానికి గాడిని పెట్టాలంటే సంవత్సరాలు కావాలి సమయం. ఇలాంటి పరిస్థితుల్లో చాలా బాధ్యతాయుతంగా ప్రవర్తించాల్సిన అవసరం ఉంది ఖచ్చితంగా. వీళ్ళు కూడా ఈ మూడు పార్టీలు కూడా కలసిమెలసి ఒకే ధోరణితో, ఒకే మాట మీద, అందరి సహకారంతో ముందుకు వెళ్తే, అంటే రాష్ట్ర ప్రజల ఆకాంక్షలు నెరవేరిస్తే భవిష్యత్తు ఉంటుంది. అంటే కంటిన్యూస్గా ప్రతి 5 ఏళ్ళకు ఒకసారి ప్రభుత్వాలు మారుతా వస్తూ ఉంటే అభివృద్ధి మళ్ళీ వెనక్కి. ఇప్పుడు ఈ 5 ఏళ్ల పాటు కొంతవరకు ముందుకెళ్ళిందంటే రాష్ట్రము, అంటే కొన్ని సమస్యలు తీరి కొంతవరకు ముందుకెళ్ళిందంటే ఆ తర్వాత మళ్ళీ ప్రభుత్వం మారిందంటే మళ్ళీ వెనక్కి వచ్చేస్తుంది. ఇలాగే సాగుతూ పోతుంటుంది. అంటే ఇంకొక 5 ఏళ్ళు కూడా అవకాశం కావాలి డెఫినెట్గా. అది ఏ ప్రభుత్వం అయినా కానీ కనీసం ఒక 10 ఏళ్ళ అవకాశం ఉంటుంది. అవకాశం ఉండాలి ఖచ్చితంగా. అవకాశం ఉంటేనే ఏదైనా చేయడానికి సాధ్యం అవుతుంది. కాబట్టి ఇంకొక నెక్స్ట్ ఎలక్షన్స్లో కూడా విజయం సాధించే దిశగా విజయం సాధించాలంటే వీళ్ళు ఈ 5 ఏళ్ల పాటు కష్టపడి పనిచేసి రాష్ట్రాన్ని ఒక గాడిన పెడితే, అంటే చంద్రబాబు నాయుడు ఒక గాడిన పెట్టగలిగితే రాష్ట్రాన్ని సంపద పెంచి ఆ పెరిగిన సంపద నుంచి పంచుకోవచ్చు ఎంతైనా కానీ. సంక్షేమం అవసరం లేదని కాదు, ఆ పెరిగిన సంపదతో ఎంతైనా సంక్షేమం చేయొచ్చు. కాబట్టి రాష్ట్రాన్ని ఒక గాడిన పెడితే ఆ తర్వాత ఏమన్నా రాష్ట్రానికి భవిష్యత్తు ఉంటుంది. ఈ రాష్ట్ర భవిష్యత్తు దృష్ట్యా ఈ ఎన్నికలు చాలా కీలకమైనవి. ఈ 5 ఏళ్ల కాల పరిమితి అనేది చాలా కీలకమైనది. మరి చూడాలి చంద్రబాబు నాయుడు ఎలా పాలిస్తాడు, ఈ 5 ఏళ్ల పాటు రాష్ట్రాన్ని ఏ విధంగా ముందుకు తీసుకుపోతాడు, ఎలా గాడిన పెడతాడు అనేది చూడాల్సింది. ఇది మ్యాటర్.